యాంకర్ శ్రీముఖి యాంకర్గా తన కెరియర్ స్టార్ట్ ఎన్నో టీవీలో షోలు నటిస్తూ తనకంటూ మంచి గుర్తింపు సంపాదించుకున్న సంగతి మనందరికీ తెలిసినదే. అయితే శ్రీముఖి పెళ్లి గురించి సోషల్ మీడియాలో అనేక వార్తలు అయితే ఎప్పుడు ఏదో ఒక వార్త వైరల్ అవుతూనే ఉంటాయి. అయితే రెండు వేల రెండులో తన పెళ్లి గురించి ఒక క్లారిటీ అయితే ఇచ్చేసుకుంటూ వచ్చింది ఇక శ్రీముఖి. నాకు నచ్చిన అబ్బాయి దొరికితే మట్టి నన్ను పెళ్లి చేసుకుంటాను, కానీ అప్పటి వరకు కూడా నా పెళ్లి గురించి సోషల్ మీడియాలో ఏవి పడితే ఆ వార్తలు చేయొద్దు అంటూ చెప్పుకుంటూ వచ్చింది. అయితే సోషల్ మీడియాలో శ్రీముఖికి సంబంధించిన ఒక వార్త వైరల్ అవుతుంది. తన తండ్రి ఫోటోని తన భర్త క్రియేట్ చేసి తన భర్త ఫోటోగా కాబోయే శ్రీముఖికి కాబోయే భర్త అంటూ అనేక వార్తలు వస్తున్నాయి. దీనిపై ఇంకా శ్రీముఖి స్పందిస్తూ తండ్రి ఫోటోను పట్టుకున్న నా భర్త ఫోటో నా భర్త అనేసి అంటున్నారు. ఇలాంటి విషయాలు క్రియేట్ చేయొద్దు, ఏదైనా ఉంటే మటుకే నా పెళ్లి గురించి నేనే సోషల్ మీడియాలో అనౌన్స్ చేస్తాను అంటూ ఇలాంటి తప్పుడు వార్తలు రాయొద్దు, నా పెళ్ళికి సంబంధించిన ఏ వార్త అయినా నేనే అయితే క్లారిటీ ఇస్తాను అంటూ చెప్పుకుంటూ వచ్చింది యాంకర్ శ్రీముఖి.